జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ముపాస్మయ. జూన్ నెల పన్నెండు రాసుల వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, అసలు మాస ఫలితాలు ఏ విధంగా గణన చేయాలి అంటే, ఒక మాసం అనేది తమకు అనుకూలమో ప్రతికూలమో అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం. గురుడు, సూర్యుడు మూడు, ఆరు, పది, పదకొండు రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలైతాయో గమనించి వారికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార, ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశుల్లో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిడులు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అధికంగా ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. మూడు, ఆరు, పదకొండు రాశుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు, ఏడు, ఎనిమిది రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోకి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూల ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం ఉంటుంది. అంటే వ్యాపార నష్టాలు ఎక్కువగా జాతకుడు చూస్తాడు. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి లోపిస్తుందంటే జ్ఞాపశక్తి అనేది లోపిస్తుంది. శారీరక చైతన్యం తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు అన్నవి పెరుగుతాయి. బుధుడు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలు ఇస్తాడు. తాను చూస్తున్న భావాలను కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారిత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానాల్లో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసిక వ్యవహారాలు, ఆకర్షణ లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలుంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు, ఏడు, పది రాశుల సంచారం మాత్రం లోపమైంది. ఆరవ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు.
భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసిక ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజు ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు కలిగి ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచరాదుల వల్ల శుభ ఫలితం అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. కన్యరాశి కన్యారాశి యొక్క ఫలితాలు ఈ జూన్ నెలలో రవి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. జూన్ పదిహేను నుంచి జూన్ పద్నా మే పదిహేను నుంచి జూన్ పద్నాలుగు వరకు తొమ్మిదవ స్థానంలోను, జూన్ పదిహేను నుంచి జూలై పదహారు వరకు పదవ స్థానంలోనూ సంచరిస్తున్నాడు. ఫలితాలు అనే విధంగా ఉన్నాయి. అవమానం, ప్రమాదాలు, పుణ్యం అనేది తగ్గిపోవడం, పెద్దలతో అభిప్రాయ భేదాలు కలగడం, కొంత ధన నష్టం, మనస్తాపం, కారణం లేకుండా కారణం అనేది లేకుండా విరోధాలు, బంధువులతో వైరము, ఆప్తమిత్రుల నుంచి ఎడబాటు కావడం, నిరాశ, అనేక బాధలు కలుగుతాయి. పదవ స్థానంలోకి ప్రవేశించినప్పుడు రవి మిక్కిలి శుభ ఫలితాలు ఇస్తాడు. ధనలాభం, ఆరోగ్యము, అధికారుల యొక్క ప్రసన్నత కలుగుతుంది. బంధు సౌఖ్యాలు ఉంటాయి. రాజదర్శనం అంటే ప్రభుత్వ ప్రభుత్వ అధికారులను సందర్శిస్తారు. మిత్రులతో సత్కలాక్షేపము, కార్యదక్షత, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. వ్యాపారాభివృద్ధి, సంపద కలుగుతుంది. అన్ని రకాలుగా జయం అనేది ప్రాప్తిస్తుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి పొందుతారు. దశమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు అక్కడి నుంచి నాలుగో స్థానం వేదస్థానం అయింది. అక్కడ ఏ గ్రహాలు లేవు కాబట్టి ఈ ఫలితాలన్నీ కూడా జాతకుడు పొందడం అనేది జరుగుతుంది. దాని తర్వాత కుజ ఫలితాలు. కుజుడు కన్యరాశి వారికి జూన్ రెండవ తారీఖు నుండి జూలై పన్నెండవ తారీఖు వరకు అష్టమ స్థానంలో స్థితి చెంది ఉన్నాడు. ఇది అశుభ స్థానం. ఫలితాలు అనేవి ఈ విధంగా ఉన్నాయి. రుణ బాధలు ఎక్కువ కావడం, స్థానభంగము, వ్యాధి వ్యాధి కార్యనాశనము, ధన నష్టం, దేశాంతర వ్యాసం అంటే ఇతర దేశాలకు వెళ్ళడం, నిరాశ అనేది జరుగుతాయి. కుజుడు తన ప్రత్యేక దృష్టి చేత ద్వితీయ, తృతీయ, ఏకాదశ స్థానాలు వీక్షించడం వల్ల ఆ స్థాన ఫలితాలు కూడా జాతకుడు అనుభవిస్తాడు. అవి కూడా అనుభవంలోనికి వస్తాయి. వాటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? కార్యభంగము, శరీర బలహీనత, భయము, చెడ్డవారితో స్నేహం చేయడం, మాటలు కఠినంగా మాట్లాడడం, శత్రు భయము, ధన నష్టము, వృధా ప్రయాణము, తర్వాత కొంతకాలానికి ధైర్యంగా ఉండడము, ప్రయత్నం చేయకుండానే ధనం ప్రాప్తించడము, తర్వాత ఆరోగ్యము చేకూరడం, మంచి జయము, అధికార వృద్ధి, సంతాన సౌఖ్యం లభిస్తాయి. తర్వాత భూమి లభిస్తుంది, ఉపశమనం ఏర్పడుతుంది. తర్వాత అనేక విధాలైన లాభాలు అనేవి కలుగుతాయి. దాని తర్వాత బుధు బుధుడు యొక్క ఫలితాలు. బుధుడు కన్యారాశి వారికి జూన్ ఒకటవ తారీఖు నుంచి జూన్ పద్నాలుగు వరకు తొమ్మిదవ స్థానంలో అంటే భాగ్యస్థానంలోను, జూన్ పదిహేను నుండి జూన్ ఇరవై తొమ్మిది వరకు దశమ స్థానంలోను అంటే పదవ స్థానంలోను సంచరిస్తున్నాడు. నవమంలో సంచరించినప్పుడు కీర్తి భంగము, విఘ్నాలు, సోమరితనము, పిత్తవ్యాధులు, ఇతరులకు అపకారం చేయడం, రుచించని పదార్థాలు తినడం అనే అశుభ ఫలితాలు గోచరిస్తే, పదవ స్థానంలోకి సంచరించే సమయంలో కొంత మిశ్రమ ఫలితాలు అంటే విశేష సౌఖ్యము, ధనలాభము, కీర్తి, శత్రుజయము, మరోవైపు సంతానానికి అపవాదం, భోజన అసౌఖ్యం కలుగుతాయి. బుధుడి సప్తమ దృష్టి చేత ఆ యొక్క సప్తమ దృష్టి చేత ఆ భావ ఫలితాలను కూడా వాళ్ళు పొందడం జరుగుతుంది. అవి అనేవి అవి ఈ విధంగా ఉన్నాయి. ధన నష్టము, బంధు విరోధము, మతిమరుపు, శత్రుభయము, అధికారులతో విరోధాలు, చతుర్థ స్థానాన్ని వీక్షించడం ద్వారా బుద్ధి బలము, కార్యసాధన, మాతృ సౌఖ్యము, కుటుంబ వృద్ధి, సంతోషము, బంధు సహకారము అనేవి కూడా లభిస్తాయి. ఈ ఫలితాలు కూడా జరుగుతాయి. తర్వాత గురుడి ఫలితాలు. ఈ సంవత్సరం అంతా గురుడు కన్యారాశి వారికి భాగ్యంలో సంచరిస్తున్నాడు. ఇది మిక్కిలి అనుకూలమైన స్థానం. సకల సౌభాగ్య సిద్ధి కలుగుతుంది, గృహలాభం కలుగుతుంది, కుటుంబ సౌఖ్యం, అభివృద్ధి, కార్య సాధన, ద్రవ్యలాభము, స్త్రీ సౌఖ్యము, మృష్టాన్న భోజనం లభిస్తాయి. కానీ ఈ తొమ్మిదవ స్థానానికి వేదస్థానమైన పదిలో ఇతర గ్రహాలు సంచరిస్తే వాటి ఫలితాలు కూడా జాతకుడు పొందుతాడు. వాటి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. రవివేద ఫలితాలు: ప్రయాణాలు, పశుధన నాశనము, జ్వరము, పైత్యము, ప్రయత్న కార్యాలు చెడిపోవడము, తండ్రితోనూ పితృవర్గం వారితోనూ కొంచెం శత్రుత్వం కలగడం శత్రుత్వం కలగడం లాంటివి జరుగుతాయి. బుధవేద వలన జ్యోతిశాస్త్ర సంవాదము, సన్మానము, మంచి ఆలోచనలు రావడం, ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగడము, మంచి గ్రంథ పఠనం చేయడము జరుగుతుంది. శుక్రుడి వేద వలన స్త్రీ సౌఖ్యము, బలము, తేజస్సు, అభివృద్ధి, సంతోషము, స్వర్ణాభరణ ప్రాప్తి, విద్యా విషయాలు, స్త్రీలతో మాట్లాడడం వంటివి కూడా జరుగుతాయి. గురుడికి ప్రత్యేక దృష్టులు ఉన్నాయి. ఆ దృష్టులు ఏ భావాలపై పడతారు పడతాయో ఆ భావ ఫలితాలు కూడా జాతకుడు పొందుతాడు. బంధు విరోధము, గృహంలో కల్లోలాలు, శత్రువృద్ధి, అనారోగ్యం, వివాదాలు, ఉద్యోగభంగం, ఎక్కువ శ్రమ, దారిద్రత, ఐశ్వర్య ప్రాప్తి, ధనలాభం, మిత్రలాభం, వ్యవహారం వ్యవహారాల్లో అనుకూలత, సౌఖ్యము, బంధుజన సౌఖ్యము, మంచివాళ్లతో స్నేహాలు చేయడం లాంటివి కూడా జరుగుతాయి. దాని తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. శుక్రుడు కన్యారాశి వారికి జూన్ పన్నెండు వరకు భాగ్యస్థానంలోను, జూన్ పదమూడు నుంచి జూలై ఆరు వరకు దశమ స్థానంలోనూ సంచరిస్తున్నప్పుడు సంచరిస్తున్నాడు. నవమ స్థానంలో సంచరించినప్పుడు శుభ ఫలితాలు ఇస్తాడు. అవి ఈ విధంగా ఉన్నాయి. గురు భక్తి, ఇష్టకార్య సిద్ధి, మిత్రలాభము, సుఖశాంతులు, గురువు ఆ గురువు యొక్క అనుగ్రహాన్ని పాత్రలు కావడం, తీర్థయాత్రలు చేస్తారు. దశమ స్థానము దోషఫల స్థానం. ఇది ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధన నష్టాలు, కష్టము రావడం, వ్యాకులత, విరోధము, స్త్రీ సౌఖ్య లోపము, తగాదాలు జరుగుతాయి. తొమ్మిదిలో సంచరించే సమయంలో పదకొండులో ఇతర గ్రహాలు ఉంటే వాటి ఫలితాలు కూడా జాతకుడు అనేది పొందడం జరుగుతుంది. శుక్రుడు తన ఉచ్చ ఉన్న స్థానం నుంచి ఏడవ రాశిని వీక్షించడం జరుగుతుంది. ఆ భావ ఫలితాలు కూడా జాతకుడు ఈ కాలంలో పొందడం జరుగుతుంది. ధన వ్యయం కావడము, కొంత వ్యాపార నష్టము, బంధు సౌఖ్యము, బంధుమిత్రుల అనుకూలత, వ్యవసాయ లాభాలు, వినోదయాత్రలు, మిత్ర సహకారం లాంటివి కూడా లభిస్తాయి. శని ఫలితాలు. శని ఈ సంవత్సరం అంతా కూడా ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది శనికి మిక్కిలి అనుకూల స్థానం. ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధనధాన్య వృద్ధి, బంధుమూలక సంతోషము, స్త్రీ సౌఖ్యము, కుటుంబంలో సౌఖ్యము, ఆరోగ్యము, సర్వతోముఖాభివృద్ధి కలుగుతుంది. శని ఆరులో సంచరించే వేళ వేదస్థానమైన తొమ్మిదిలో ఇతర గ్రహాలు అంటే రవి తప్ప ఏ గ్రహాలు కూడా ఉండరాదు. అలా ఉన్నట్లయితే ఆ గ్రహాలు కూడా జాతకాన్ని ప్రభావితం చేస్తాయి. రవి బుధ గుర శుక్ గురు శుక్ర గ్రహాల వేద వల్ల కూడా జాతకుడిపై పడుతుంది. వాటి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. రవి బుధ గురు శుక్ర గ్రహాల వేద కూడా ఆ జాతకుడిపై పడుతుంది కాబట్టి వాటి యొక్క ఫలితాలు అనేవి ఈ విధంగా ఉన్నాయి. రవి వేద వల్ల ప్రయాణం, పశునాశనము, జ్వరము, పైత్యము, అనుకున్న పనులు చెడిపోవడం లాంటివి జరుగుతాయి. బుధుడి యొక్క వేద వలన బుధుడు శుభగ్రహం కాబట్టి జ్యోతిషాస్త్ర సంవాదం జరుగుతుంది. మంచి ఆలోచనలు వస్తాయి. ఇంట్లో మంచి శుభకార్యాలు చేస్తారు. మంచి గ్రంథ పఠనం అనేది జరుగుతుంది. గురుని యొక్క వేద వల్ల చేసే వృత్తులలో ధనలాభం కలుగుతుంది, వ్యాపార లాభం అనేది కలుగుతుంది, బంధుమిత్రులతో సుఖజీవనం కలుగుతుంది, కొత్త ప్రయత్నాలు అనేవి మొదలు పెడతారు. శుక్రుని వేద వలన స్త్రీ సౌఖ్యము, బలము, తేజస్సు, అభివృద్ధి, సంతోషం కలుగుతుంది. స్వర్ణ ఆభరణాలు ప్రాప్తి కలుగుతాయంటే బంగారం లాంటి వస్తువులను కొంటారు. ఇంతేకాకుండా శని తన ప్రత్యేక దృష్టి చేత మూడు, ఆరు, ఎనిమిది, పన్నెండు భావాలను ప్రభావితం చేయడం ద్వారా వాటి ఫలితాలు కూడా జాతకుడు పొందుతాడు. అవి ఇలా ఉన్నాయి: మంచి బుద్ధి బలము, ధనలాభము, ప్రయత్నించిన కార్యాలు సిద్ధించడం, ధన వ్యయం కావడం, పనులలో కొంచెం ఆటంకాలు, అపమృత్యు బాధ, రోగ బాధ, ధన వ్యయము, మిత్ర విరోధము, భోజన సౌఖ్యభంగము, గౌరవము, హేయమైన జీవనం, సంతానం అనారోగ్యం, కలత్ర విరోధం, వివాదాలు కలుగుతాయి. ఇవి కూడా కొంత జరిగే అవకాశం ఉంది. రాహు యొక్క ఫలితాలు ఈ సంవత్సరం అంతా రాహు సప్తమ స్థానంలో ఉన్నాడు. సప్తమ స్థానంలో రాహువు అశుభ ఫలితాలను, వ్యతిరేక ఫలితాలను ఇస్తాడు. వృధాగా ప్రయాణాలు చేయడం, స్వల్పంగా ధాన్యాదులు లభించడం, అనాలోచిత చర్యలు, కుటుంబంలో స్వల్ప కలహాలు జరుగుతాయి. సప్తమ దృష్టి చేత జన్మరాశిని చూడడం వల్ల భార్యాపుత్రులతో విరోధం, దేశ సంచారం అంటే విదేశాలకు వెళ్ళడం లాంటి అశుభ ఫలితాలు కూడా ప్రాప్తిస్తాయి. కేతు ఫలితాలు. కేతు ఈ సంవత్సరం అంతా కూడా జన్మరాశిలో సంచరించడం వల్ల చెడు ఫలితాలే వస్తాయి. అవి దేశ సంచారం, కలహాలు, రోగం, నష్టము. సప్తమాన్ని వీక్షించడం ద్వారా కుటుంబంలో కలహాలు, వివాహ ప్రయత్నాలు అనుకూలించకపోవడం లాంటివి కూడా జరుగుతాయి. జై శ్రీమన్నారాయణ. ఇవి కేవలం చంద్రుడి నుంచి చూసిన ఫలితాలు మాత్రమే, అంటే గోచార ఫలితాలు మాత్రమే. సంపూర్ణమైన ఫలితాలు ఎప్పుడు వస్తాయంటే వారి వారి యొక్క జాతక చక్రాన్ని కూడా పరిశీలించుకొని ఈ గోచార ఈ గోచార గ్రహాలు జన్మలగ్నం నుంచి ఎక్కడెక్కడ స్థితి చెంది పొందాయి, స్థితి చెంది ఉన్నాయి, వర్గ చక్రాల్లో వాటి బలం ఎంత, అష్టక వర్గుల్లో వాటి యొక్క బలం ఎంత, ఏ గ్రహము ఏ గ్రహాన్ని వీక్ష వీక్షిస్తుంది, ఆ గ్రహాలు ఏ నక్షత్రంలో స్థితి చెంది ఉన్నాయి, ఆ నక్షత్ర అధిపతులు ఏమిటి, వారి యొక్క లగ్నాలు ఏమిటి, ఆ లగ్నానికి యోగకారకులు ఎవరు అనేది పూర్తిగా విశ్లేషించుకుంటే కానీ పూర్తి ఫలితాలు అనేవి రావు. కాబట్టి మీ మీ జాతకాలను సంపూర్ణంగా విశ్లేషించుకోండి. అంటే జాతక చక్రాన్ని, గోచారాన్ని కూడా పక్క పక్క పెట్టుకొని చూసుకున్నప్పుడు మాత్రమే సంపూర్ణమైన ఫలితాలు ఆ వ్యక్తికి లభిస్తాయి. జై శ్రీమన్నారాయణ.